నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో జీవవైవిద్యం వన్యమృగ సంరక్షణకు సంబంధించి కొన్ని బిట్స్ తయారు చేయడం జరిగింది. వాటికి సంబంధించిన ఆన్సర్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ వీడియోలోకి వెళ్ళబోయే దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. జీవవైవిద్యం వన్యమృగ సంరక్షణలో మొదటి ప్రశ్న, జీవవైవిద్యం సంరక్షణ అంటే ఏమిటి? ఆన్సర్, అంతరించిపోయే జంతు జాతులను గుర్తించి వాటిని పునఃస్థాపితం చేసే ప్రక్రియ. రెండో ప్రశ్న, ప్రపంచంలోని మొత్తం జంతువుల్లో భారతదేశంలో ఎంత శాతం జంతువులు ఉన్నాయి? ఆన్సర్ 6.5% ఉన్నాయి. మూడో ప్రశ్న, ప్రపంచంలో అత్యధిక జీవవైవిధ్యం ఉన్న దేశాలు ఎన్ని? ఆన్సర్ 17 దేశాలు, అందులో భారత్ కూడా ఒకటి. నాలుగో ప్రశ్న, వన్యప్రాణుల సంరక్షణ కోసం భారత ప్రభుత్వం చేసిన చట్టం ఏమిటి? ఆన్సర్ సమగ్ర వన్యప్రాణి చట్టం 1972. ఐదో ప్రశ్న, వన్యప్రాణుల సంరక్షణ కోసం దేశంలో ఎన్ని రక్షిత ప్రాంతాలు ఉన్నాయి? ఆన్సర్ 981 ఉన్నాయి. 6, వైల్డ్ లైఫ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియాను ఎప్పుడు ఎక్కడ స్థాపించారు? ఆన్సర్ 1982లో స్థాపించారు, డెహ్రాడూన్లోని. ఏడో ప్రశ్న, జాతీయ పార్కుల సరిహద్దులను శాసనం ద్వారా ఎవరు నిర్ణయిస్తారు? పార్లమెంట్ నిర్ణయిస్తుంది. ఎనిమిదో ప్రశ్న, జాతీయ పార్కులను ఏ పేరుతో రక్షిత ప్రాంతంగా గుర్తించారు? Answer International Union for Conservation of Nature. Next తొమ్మిదో ప్రశ్న, దేశంలో మొదటి జాతీయ పార్కు ఏది? జిమ్ కార్బెట్ 1936. ఈ జిమ్ కార్బెట్ ఉత్తరాఖండ్లో కలదు. పదో ప్రశ్న, తెలంగాణలో మొదటి జాతీయ పార్కు ఏది? ఆన్సర్ మహావీర్ హరిణ వనస్థలి, హైదరాబాదు, 1975లో ఏర్పాటు చేశారు. 11వ ప్రశ్న, దేశంలో అత్యధిక జాతీయ పార్కులున్న రాష్ట్రం ఏది? ఆన్సర్ మధ్యప్రదేశ్, 11 ఉన్నాయి. 12వ ప్రశ్న, దేశంలో అతిపెద్ద జాతీయ పార్కు ఏది? ఆన్సర్ హెమిస్ నేషనల్ పార్క్, 4400 చదరపు కిలోమీటర్లలో కలదు. ఇది లద్దాఖ్లో ఉంది. 13వ ప్రశ్న, దేశంలో అతి చిన్న జాతీయ పార్క్ ఏది? ఆన్సర్ సౌత్ బటన్ పార్క్, 0.3 చదరపు కిలోమీటర్లు నికోబార్ దీవుల్లో కలదు ఇది. 14వ ప్రశ్న, జాతీయ పార్కు లేని రాష్ట్రం ఏది? పంజాబ్. పంజాబ్లో జాతీయ పార్కులు అనేవి లేవు. 15వ ప్రశ్న, బయోస్పియర్ రిజర్వ్ అంటే ఏమిటి? ఒక భౌగోళిక ప్రాంతంలో అంతరించే దశలో ఉన్న మొక్కలు, జంతువుల పరిరక్షణ, పెంపుడు జంతువులు, మొక్కల సంరక్షణ, గిరిజనుల జీవన శైలిని రక్షించడానికి ఏర్పాటైన బహుళ ప్రయోజనాలను రక్షిత ప్రాంతాలను బయోస్పియర్ రిజర్వులు అంటారు. 16వ ప్రశ్న, దేశంలోని మొదటి బయోస్పియర్ రిజర్వ్ ఏది? ఆన్సర్ తమిళనాడులోని నీలగిరి బయోస్పియర్ 1986. 17వ ప్రశ్న, దేశంలో మొత్తం ఎన్ని బయోస్పియర్ రిజర్వ్లు ఉన్నాయి? ఆన్సర్ 18. నెక్స్ట్, 18వ ప్రశ్న, బయోస్పియర్ సరిహద్దును ఎవరు నిర్ణయిస్తారు? ఆన్సర్ పార్లమెంట్ నిర్ణయిస్తుంది. 19, దేశంలో అతిపెద్ద బయోస్పియర్ రిజర్వ్ ఏది? Answer Rann of Kutch reserve. 20వ ప్రశ్న, దేశంలో అతి చిన్న బయోస్పియర్ రిజర్వ్ ఏది? దిబ్రూ సైఖోవా. 21వ ప్రశ్న, దేశంలో ఏర్పాటు చేసిన చివరి బయోస్పియర్ ఏది? ఆన్సర్ మధ్యప్రదేశ్లోని పన్నా, 2011లో దీన్ని చివరిగా ఏర్పాటు చేశారు. 22వ ప్రశ్న, బయోస్పియర్లను ఎన్ని జోన్లుగా విభజించారు? ఆన్సర్ 1993లో బయోస్పియర్లను 3 జోన్లుగా విభజించారు. 1 కోర్ జోన్, పర్యాటకం, నివాసాలు, ఆర్థిక కార్యకలాపాలు నిషిద్ధం. 2 బఫర్ జోన్, పరిమిత పర్యాటకం, ఆర్థిక కార్యకలాపాలకు అనుమతిస్తారు. 3 ట్రాన్సిషన్ జోను, బయోస్పియర్ సరిహద్దు ప్రాంతాలు, వ్యవసాయ నివాస ప్రాంతాలకు అనుమతి ఉంటుందన్నమాట ఈ జోన్లో. నెక్స్ట్ 23వ ప్రశ్న, కన్జర్వేటివ్ రిజర్వులు ఎక్కడ ఎక్కువ ఉన్నాయి? జమ్మూ కాశ్మీర్లో అత్యధికంగా ఉన్నాయి కన్జర్వేటివ్ రిజర్వులు అనేవి. దేశం మొత్తం మీద 97 ఉన్నాయి. 24వ ప్రశ్న, కమ్యూనిటీ రిజర్వులు దేశంలో మొత్తం ఎన్ని ఉన్నాయి? మొత్తం 214 ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్లో అధికంగా ఉండగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఒకటి కూడా లేదు. మన తెలుగు రాష్ట్రాల్లో కమ్యూనిటీ రిజర్వ్లు అనేవి ఒక్కటి కూడా లేదు. నెక్స్ట్ 25వ ప్రశ్న, పవిత్ర అడవులు ఎక్కడెక్కడ ఎన్ని ఉన్నాయి? ఆన్సర్ పవిత్ర అడవులు హిమాచల్ ప్రదేశ్లో 5000 ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో 691 ఉన్నాయి, తెలంగాణలో 65 ఉన్నాయి. 26వ ప్రశ్న, ప్రాజెక్ట్ టైగర్ను కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ప్రారంభించింది? ఈ ప్రాజెక్ట్ టైగర్ను కేంద్ర ప్రభుత్వం 1973లో ప్రారంభించింది. ఈ ప్రాజెక్ట్ టైగర్ యొక్క ముఖ్య ఉద్దేశం పులులను సంరక్షించడం కోసం ఈ ప్రాజెక్టు ప్రారంభించడం జరిగింది. 27వ ప్రశ్న, దేశంలో 2024 మార్చి నాటికి ఎన్ని ప్రాజెక్ట్ రిజర్వులు ఉన్నాయి అన్నాడు. టైగర్ రిజర్వులు ఎన్ని ఉన్నాయి అన్నాడు. మొత్తం 55 ఉన్నాయి మొన్న మార్చి 2024 నాటికి. 28, దేశంలో మొట్టమొదటి టైగర్ రిజర్వ్ ఎక్కడ ఏర్పాటు చేశారు? Jim Corbett, Uttarakhand. మనకి ఉత్తరాఖండ్లో ఈ జిమ్ కార్బెట్ టైగర్ రిజర్వ్ అనేది ఉంది. 29వ ప్రశ్న, దేశంలో చివరిగా ఏర్పాటు చేసిన టైగర్ రిజర్వ్ ఏది? ధోల్పూర్, కరౌలి, రాజస్థాన్లో కలదు. 30వ ప్రశ్న, దేశంలో పులులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం? మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లో పులులు ఎక్కువగా ఉన్నాయి. 31వ ప్రశ్న, అతిపెద్ద టైగర్ రిజర్వ్ ఎక్కడ ఉంది? తెలంగాణలో నాగర్ కర్నూలు జిల్లా ఆమ్రాబాద్ టైగర్ రిజర్వ్, అక్కడ అతిపెద్ద టైగర్ రిజర్వ్ ఉంది. 32వ ప్రశ్న, ప్రపంచంలో పులులు అధిక సంఖ్యలో గల దేశం ఏది అంటే భారత్. భారత్లో పులులు ఎక్కువగా ఉన్నాయి. 33వ ప్రశ్న, ఏనుగుల సంరక్షణ కోసం ప్రారంభించిన కార్యక్రమం ఏమిటి? ప్రాజెక్ట్ ఎలిఫెంట్ 1992లో దీన్ని ప్రారంభించారు. గజా టు ప్రజ అనే కార్యక్రమం ద్వారా ఏనుగుల సంరక్షణ కోసం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. 34వ ప్రశ్న, 2022 నాటికి దేశంలో గుర్తించిన ఎలిఫెంట్ రిజర్వుల సంఖ్య ఎంత? 33.
35వ ప్రశ్న, ప్రాజెక్ట్ ఎలిఫెంట్ కార్యక్రమం మొదట ఎక్కడ ప్రారంభించారు? జార్ఖండ్లోని సింగ్భంలో ప్రారంభించారు ప్రాజెక్ట్ ఎలిఫెంట్. నెక్స్ట్ 36వ ప్రశ్న, సింహాల రక్షణ కోసం ప్రారంభించిన కార్యక్రమం ఏది? ప్రాజెక్ట్ గిర్లైన్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. 37వ ప్రశ్న, గిర్లైన్ కార్యక్రమాన్ని ఎప్పుడు ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ 1957లో ఉత్తరప్రదేశ్లోని చంద్రప్రభ అటవీ ప్రాంతంలో ఆసియాటిక్ లైన్ రీ ఇంట్రడక్షన్ అనే కార్యక్రమం ద్వారా దీన్ని ప్రారంభించారు. 38వ ప్రశ్న, ప్రాజెక్ట్ క్రొకడైల్ కార్యక్రమాన్ని ఎప్పుడు ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ 1975లో ఒడిశాలోని సత్కోషియా గార్జ్ శాంక్చురీలో మొసళ్ళ సంరక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. 39, మొసళ్ళ ప్రత్యుత్పత్తి కేంద్రాన్ని ఎక్కడ మొదలుపెట్టారు? నందన్ కానన్ జూ అనే చోట ఈ ప్రత్యుత్పత్తి కేంద్రాన్ని ప్రారంభించారు. 40వ ప్రశ్న, ప్రాజెక్ట్ రైనో కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ ఒంటికొమ్ము ఖడ్గమృగాల సంరక్షణ కోసం 2005లో ప్రాజెక్ట్ రైనోను ప్రారంభించారు. దీని లక్ష్యం 2020 నాటికి ఖడ్గమృగాల సంఖ్యను 3000కు పెంచడం. నెక్స్ట్ 41వ ప్రశ్న, మంచు చిరుతల సంరక్షణ కోసం ప్రారంభించిన కార్యక్రమం ఏది? ఆన్సర్ ప్రాజెక్ట్ స్నో లెపర్డ్ 2009లో ప్రారంభించారు. 42వ ప్రశ్న, ప్రాజెక్ట్ స్నో లెపర్డ్ ఏ రాష్ట్రాల్లో ప్రారంభించారు? ఆన్సర్ జమ్మూ అండ్ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశాల్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. 43వ ప్రశ్న, గంగా డాల్ఫిన్ల సంరక్షణ కోసం ప్రారంభించిన కార్యక్రమం ఏది? గంగా డాల్ఫిన్ను కేంద్రం జాతీయ జలచర జంతువుగా గుర్తించింది. గంగా, బ్రహ్మపుత్ర నదుల్లో నివసిస్తాయి. ఇవి చూడలేవు. అల్ట్రాసోనిక్ తరంగాల ద్వారా ఇతర వస్తువులు, ఆహారాన్ని ఇవి గుర్తిస్తాయి. 44వ ప్రశ్న, గంగా డాల్ఫిన్ను ఏ రాష్ట్రం తమ పట్టణ జంతువుగా ప్రకటించింది? అస్సాం. 45వ ప్రశ్న, ప్రాజెక్ట్ రెడ్ పాండా ఉద్దేశ్యం ఏమిటి? ఆన్సర్ ప్రాజెక్ట్ రెడ్ పాండా 1966లో అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, డార్జిలింగ్ ప్రాంతాల్లో నివసించే రెడ్ పాండాలను సంరక్షించడం కోసం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. 46, రాబందుల సంరక్షణ కోసం ప్రారంభించిన కార్యక్రమం ఏది? ఆన్సర్ ప్రాజెక్ట్ వల్చర్ను 2016లో హర్యానాలోని పింజోర్లో జిప్సం రాబందుల పునఃప్రవేశ కార్యక్రమాన్ని ప్రారంభించారు. 47వ ప్రశ్న, గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ సంరక్షణ ఎక్కడ ఉన్నాయి? ఆన్సర్ రాజస్థాన్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, గుజరాత్, ఉత్తర ప్రాంతాల్లో ఉన్నాయి. గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ అనే సంరక్షణ కేంద్రాలు ఈ రాష్ట్రాల్లో ఉన్నాయి. 48వ ప్రశ్న, రాజస్థాన్ రాష్ట్ర అధికార పక్షి ఏమిటి? Great Indian bustard. 49వ ప్రశ్న, చిత్తడి భూముల సంరక్షణలో జరిగిన ఒప్పందం ఏమిటి? ఆన్సర్ రామ్సర్ ఒప్పందం 1971లో జరిగింది. ఇది రామ్సర్ అనేది ఇరాన్లోని ఒక ప్రాంతం పేరు, ఒక పట్టణం. 50. చిత్తడి నేల సంరక్షణ కోసం జరిగిన ఒప్పందం ఎక్కడ జరిగింది? ఆన్సర్ రామ్సర్ ఒప్పందం ఇరాన్లో జరిగింది. చిత్తడి నేల సంరక్షణ కోసం జరిగిన ఏకైక అలాగే మొదటి అంతర్జాతీయ ఒప్పందం. దీనిపై 172 దేశాలు సంతకాలు చేశాయి. 51వ ప్రశ్న, అభయారణ్యాలు అంటే ఏమిటి? ఆన్సర్ వృక్ష జంతు జాతుల సంరక్షణ కోసం ఏర్పాటు చేసిన వాటిని అభయారణ్యాలు అంటారు. 52వ ప్రశ్న, దేశంలో ఎన్ని వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి? 566. 53వ ప్రశ్న, దేశంలో వన్యప్రాణి సంరక్షణ కేంద్రాల విస్తీర్ణం ఎంత? 3.73%. 54వ ప్రశ్న, దేశంలోని మొదటి వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఏది? 1895లో వేదాంతికల్ పక్షుల సంరక్షణ కేంద్రంను తమిళనాడులో ఏర్పాటు చేశారు. ఇది మొదటి వన్యప్రాణి సంరక్షణ కేంద్రం దేశంలోనే. నెక్స్ట్ 55, దేశంలో అత్యధిక వన్యమృగ కేంద్రాలు ఎక్కడ ఉన్నాయి? అండమాన్ నికోబార్ దీవుల్లో 96 ఉన్నాయి, మహారాష్ట్రలో 50 ఉన్నాయి. 56 ప్రశ్న, దేశంలో అతిపెద్ద వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఎక్కడ కలదు? గుజరాత్లోని కచ్ డిసార్ట్ శాంక్చురీ. 57వ ప్రశ్న, భారత ప్రభుత్వం వన్యప్రాణి సంరక్షణ సంస్థను ఎప్పుడు ఏర్పాటు చేసింది? 1952లో ఏర్పాటు చేసింది. ఈ బిట్లో కంపల్సరీగా ఒక్క బిట్ అయినా వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి మీరు వీటిని బాగా ప్రాక్టీస్ చేయండి. అలాగే మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe my channel MN Info. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.